మరి కాసేపట్లో పట్టాభిషేకం. నరేంద్రుడు మరోసారి ఢిల్లీ పీఠాన్ని అధిరోహించబోతున్న సందర్భం. పండిట్ నెహ్రూ తర్వాత హ్యాట్రిక్ పీఎంగా రికార్డు సృష్టించబోతున్నారు మోదీ. పండిట్ నెహ్రూ వరుసగా ఇదే తరహాలో మూడుసార్లు ప్రధానమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ, మన్మోహన్ సింగ్ లాంటి సీనియర్లు కూడా రెండుసార్లు ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా కంటిన్యూస్గా మూడుసార్లు విజయం సాధించి హ్యాట్రిక్ పీఎంగా ఆ రోజు పండిట్ నెహ్రూ నిలిస్తే ఆ రికార్డుని ఇప్పుడు సమం చేస్తున్నారు మోదీ. అయితే ఈసారి తన టీం విషయంలో మాత్రం కొంచెం డిఫరెంట్గా వ్యవహరించబోతున్నారు ప్రధానమంత్రి. ఒక్కడిగా కాదు, అందరితో కలిసి అలయన్స్కు ప్రాధాన్యత ఇస్తూ క్యాబినెట్ కూర్చడం అత్యంత కీలకంగా మారినటువంటి వ్యవహారంగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే దాదాపుగా డెబ్బై మంది ఈరోజు ప్రధానమంత్రితో పాటుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఈసారి తెలుగు రాష్ట్రాలకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ప్రాధాన్యత లభించింది. ఎన్డీఏ సర్కార్ని సరికొత్తగా ఎలివేట్ చేస్తున్నారు ప్రధానమంత్రి. ఇంతకీ నమో త్రీ పాయింట్ ఓలో ముందున్నటువంటి లక్ష్యాలేంటి? ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ అంతా కూడా అదే.
ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో పూర్తి మెజారిటీ సాధించిన ఎన్డీఏ కూటమి మరోసారి కేంద్రంలో కొలువుదీరింది. మూడవసారి ప్రధానిగా ఎన్నికైన మోదీ తన టీంతో పాలనకు సిద్ధమయ్యారు. రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, ప్రహ్లాద్ జోషి సహా దాదాపు నలభై మందికి పైగా ఎంపీలకు కేబినెట్లో చోటు దక్కింది. అనురాగ్ ఠాకూర్, పురుషోత్తం రూపాలా సహా పలువురు సిట్టింగ్ మంత్రులకు కేబినెట్లో ఛాన్స్ దక్కలేదు. గత రెండు దఫాలు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు అన్నట్టుగా కేబినెట్ కూర్పు జరిగినట్టుగా తెలుస్తోంది. భాగస్వామ్య పార్టీలకు కేబినెట్ బెర్తల విషయంలో ప్రాధాన్యత పెరిగినట్టు కనిపిస్తోంది. కూటమిలో భాగమైన ఇతర పార్టీలకు దాదాపు పన్నెండు కేబినెట్ పదవులు కేటాయించింది బీజేపీ అధిష్టానం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో ఈ స్థాయి మంత్రి పదవులను మిత్రపక్షాలకు కేటాయించలేదు. ఈసారి దక్షిణాది నుంచి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఏపీ రాష్ట్రాలకు మంచి ప్రాతినిధ్యం దక్కింది. ముఖ్యంగా కేబినెట్ కూర్పులో తెలుగు రాష్ట్రాలకు ఈసారి అగ్రపీఠం వేసింది బీజేపీ అధిష్టానం. ఏపీ నుంచి మూడు కేంద్ర మంత్రి పదవులను కట్టబెట్టింది. శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు, గుంటూరు నుంచి తొలిసారి ఎంపీగా గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్, నరసాపురం ఎంపీ శ్రీనివాసవర్మలకు కేంద్ర మంత్రులుగా అవకాశం దక్కడం విశేషం. కారణాలేమిటనేది తెలియదు కానీ కూటమిలో భాగంగా ఉన్న జనసేనకు మాత్రం కేంద్ర కేబినెట్లో చోటు దక్కలేదు. తెలంగాణకు ఈసారి రెండు కేంద్ర మంత్రి పదవులు దక్కాయి. ఇప్పటిదాకా కేంద్ర మంత్రిగా కొనసాగిన సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డికి మరోసారి ఛాన్స్ ఇచ్చారు మోదీ. కొత్తగా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ను కేబినెట్లోకి తీసుకున్నారు. మిత్రపక్షాల సమ్మిళితంగా అందరికీ ప్రాధాన్యం ఇచ్చేలా ఏర్పడిన Modi three point O team రాబోయే రోజుల్లో ఎలాంటి లక్ష్యాలను నిర్దేశించుకుని ముందుకు వెళుతుంది, ఎలాంటి సవాళ్లను ఎదుర్కోనుంది అన్నదే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. ఎందుకంటే గత రెండు దఫాలు ఫుల్ మెజారిటీతో ఉన్న బీజేపీ ఈసారి మిత్రపక్షాల సపోర్ట్తో గట్టెక్కిన పరిస్థితి. మరి మూడో దఫా మోదీ పాలనలో భవిష్యత్ భారతం ఎలా ఉంటుందో చూడాలి.